నెల్లూరు జిల్లా కావలి ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ వద్ద జరిగిన ప్రమాద ఘటనపై స్పందించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్న విద్యార్థులకు పరామర్శ, విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలంటూ వైద్యులకు సూచన. ప్రమాదం జరిగిన తీరును విద్యార్థులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విద్యార్థులకు తల్లిదండ్రులకు ధైర్యాన్నిస్తూ అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రభుత్వ వైద్యశాల మార్చురీలో ఉన్న క్లీనర్ దేవరాల చినకొండయ్య మృతదేహాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే మృతుని కుటుంబానికి 50,000 ఆర్థిక సహాయం.
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణ పరిధిలో ఒక దురదృష్టమైనటువంటి సంఘటన. పిల్లలు స్కూలుకు తీసుకుపోయేటువంటి వ్యాను ఒక లారీ యాక్సిడెంట్ జరిగి సంఘటనా స్థలంలోనే క్లీనర్ చనిపోవటం, దాదాపు చిన్న పిల్లలు, ముక్కు పచ్చల ఆరని పిల్లలు, కల్మషం తెలియని పిల్లలు, ఆడుకోవటమే తప్ప చదువుకోవటమే తప్ప తెలియని పిల్లల్ని స్కూల్ వ్యాన్లో తీసుకుపోయే తరుణంలో 27 మందికి ఈ రోజున వివిధ రకాల మల్టిపుల్ ఇంజురీస్ అవడం జరిగింది. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇది ఒకటి నేషనల్ హైవే వాళ్ళ యొక్క తప్పిదనం, స్కూల్ నిర్వాహకుల యొక్క అనాలోచితమైనటువంటి చర్యల వల్ల ఈరోజు ఈ సంఘటన జరగడం జరిగింది. ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేని విధంగా డివైడర్ ఉంది. డివైడర్ని కాలేజ్ స్కూల్ యాజమాన్యం తన గుప్తాధిపత్యంలో డివైడర్ను పగలగొట్టి ఈ రోజున అనాథరైజ్డ్ ఏరియాలో గుండా క్రాసింగ్ జరిగే టైంలో పైనుంచి వచ్చేటువంటి లారీ వాళ్ళ నామ్స్ ప్రకారం అక్కడ డివైడర్ లేదు కాబట్టి వాళ్ళు లారీ ఓనర్లు స్పీడ్గా రావటం, వీళ్ళు టర్న్ తీసుకోవటం, ఈ సంఘటనలో ఒక నిండు ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది. భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు వివిధ రకాలైనటువంటి ఇంజురీస్కి బానిస కావాల్సిన పరిస్థితి వచ్చింది. తప్పకుండా ఈ సందర్భంగా మేము అందరినీ కూడా కోరుతున్నాం, అందరూ కూడా దీన్ని ఖండించాలి.
యాజమాన్యం దీనికి బాధ్యత తీసుకోవాలి. అనాథరైజ్డ్ ఏరియాలో గుండా ప్రవేశించినటువంటి చేసినందువల్లే ఈ పిల్లలందరికీ కూడా ఇంజురీస్ జరిగినాయి. ఈ మెడికల్ ఎక్స్పెండిచర్ అంతా కూడా స్కూల్ యాజమాన్యం భరించాలి. చనిపోయినటువంటి వ్యక్తికి కాంపన్సేషన్ పే చేయాలి. ఇన్సూరెన్స్ కూడా రానిటువంటి పరిస్థితి ఆ పిల్లవాడికి. కారణం, National Highway Authority of India వాళ్ళు నిర్ణయించిన డివైడర్లోనే మనుషులు వెహికల్స్ నడపాలి తప్ప అనాథరైజ్డ్ డివైడర్ తీసుకొని ఆ డివైడర్ ద్వారా వచ్చినటువంటి పరిస్థితిని ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. కావలి ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. నేను కూడా ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారికి కూడా ఇంటిమేట్ చేశాం. కావలి నియోజకవర్గంలో నేషనల్ హైవేకి సంబంధించిన అనాథరైజ్డ్ క్రాసింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్లోజ్ చేయమని చెప్పి ఇప్పుడు పీడీ గారికి రిటర్న్ రూపంలో పెట్టమన్నాం. నేను కూడా ఈ రోజున పీడీ గారిని పర్సనల్గా కలిసి ఈ రోజున మద్దూరుపాడులో అనాథరైజ్డ్ డివైడర్స్ ఉన్నాయి, పలు యాక్సిడెంట్ జరిగినాయి, పోయినసారిలో చాలామంది చనిపోవడం కూడా జరిగింది. అనాథరైజ్డ్ డివైడర్ల వల్ల లోకల్గా ఉన్న మనం తెలుసు అక్కడ డివైడర్ ఉంది, మనం క్రాసింగ్ తీసుకోవచ్చని. కానీ పైనుంచి వచ్చేటువంటి వాటికి ఆ ప్రికాషన్స్ బోర్డులు ఉండవు, ప్రికాషన్ డైరెక్షన్స్ ఉండవు. వాళ్ళు లారీ వాళ్ళు కావచ్చు, బస్సుల వాళ్ళు కావచ్చు, ఇక్కడ స్పీడ్గా రావడానికి అవకాశాలు ఉంటాయి. దీని పలు రకాలైనటువంటి యాక్సిడెంట్లు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి సమస్యల్ని అరికట్టి ఒక ప్రాణాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత అందరి మీద, అధికారుల మీద ఉంది. అందరం కూడా దీన్ని ఖండిద్దాం. ఆ పిల్లలకి, ఆ పిల్లల కుటుంబాలకి మనోధైర్యాన్ని ఇద్దాం. తప్పకుండా జరిగిన ఇన్సిడెంట్కి మన అందరం చింతించగలం, కానీ జరిగిపోయిన దాన్ని తీసుకురాలేం. ఫ్యూచర్లో జరిగేటువంటి ఇటువంటి అవాంతరాలు జరగకుండా తప్పకుండా లోకల్ ఎమ్మెల్యేగా నేను నివారణ చర్యలు తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్ఎస్ఆర్ స్కూల్ యాజమాన్యం ఇమీడియట్లీ స్పందించాలి. క్షతగాత్రులైనటువంటి పిల్లలకి మంచి బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. వాళ్ళు నొప్పులు భరించే పిల్లలే తప్ప బాధను చెప్పుకోలేనటువంటి పిల్లలు వాళ్ళు. కాబట్టి మెరుగైన వైద్యాన్ని వాళ్ళకి అందించి ఎదగాల్సిన పిల్లలు, పెంచాల్సిన పిల్లలు ఈరోజు డిజేబుల్డ్గా మారకుండా చూడాల్సిన బాధ్యత కూడా మేనేజ్మెంట్ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సంబంధిత అధికారులందరినీ కూడా తెలియజేస్తున్నా, కావలి నియోజకవర్గంలో ఎక్కడ అనాథరైజ్డ్ డివైడర్లు ఉన్నా వాటి మీద ఇమీడియట్లీ మీరు రిస్టోర్ చేసి మళ్ళా యథాతథంగా డివైడర్లన్నీ మూసేయండి అని చెప్పి కూడా సంబంధిత అధికారులకు తెలియజేశాను. ఆ విధంగా నేను కూడా ప్రయత్నం చేసి ఇంకొకసారి ఇటువంటి పరిస్థితులు జరగకుండా చూస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చనిపోయిన క్లీనర్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఆ క్లీనర్ యొక్క కుటుంబానికి అంతిమ సంస్కారాలకు నిమిత్తం ఒక 50,000 రూపాయలు నేను ఈ రోజున ఆ కుటుంబానికి కూడా చేర్స్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్, ఆ స్కూల్ బస్సులో కనిపిస్తుంది సార్, బస్సులో ఎక్కువ మంది పిల్లలు ఉన్నారని తల్లిదండ్రులు బాధపడుతున్నారు.
అవి చూద్దాం, అధికారుల దగ్గర అంతే ప్రిలిమినరీ రిపోర్ట్ తెప్పిస్తాము. ఎంతమంది స్కూల్లో పిల్లలు, సీటింగ్ కెపాసిటీ ఎంత, ఆర్టీ వాళ్ళు ఎంత పర్మిషన్ ఇచ్చున్నారు, ఎంతమంది పిల్లల్ని ఎక్కించుకొని తిరుగుతున్నారు అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మాట్లాడతాం దాని విషయం.